Hi friends, welcome back my channel. ఈరోజు నేను ఏం కర్రీ చేస్తాను అనేది చూపిస్తాను. దోసకాయ దోసకాయ కర్రీ. దీనిలో నేను మటన్ వేస్తాను. మటన్ అనమాట, బాయిల్ చేశాను, ఉడకబెట్టిన మటన్ అనమాట. ఇదేసి దోసకాయ కర్రీ చేస్తాను. ఎలా చేస్తాను అనేది చూసేయండి. ఆయిల్ వేసాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్, దోసకాయ ముక్కలు వేసేస్తున్నా, పసుపు, ఉప్పు కొంచెం వేస్తున్నా, అందులో కూడా ఉంటుంది. దోసకాయ తొందరగానే మగ్గిపోద్ది, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు కోసాను కదా, తొందరగా మగ్గిపోద్ది. మంచిగా మగ్గిపోవాలి మెత్తగా. కొబ్బరి వేస్తున్నాను, కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా పచ్చివాసన పోవాలి, కొంచెం వాటర్ వేస్తున్నా. నేను కారం అయితే వేయలేదు, అందులో కారమే సరిపోయింది. ఇది కొంచెం మసాలా ఉడికాక మటన్ వేస్తాను అనమాట. సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో ఉడకేసి ఉంచుకుంటే మనం ఏ కూరలు వేసుకున్నా ఐదే ఐదు నిమిషాల్లో వండేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదు అస్సలు. ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, స్టూడెంట్స్ కానీ. కొత్తిమీర వేస్తున్నా. అయిపోయింది చూసారా, దోసకాయ మగ్గిపోయింది. ఆల్మోస్ట్ కూర అయిపోయినట్టే, కానీ మటన్ వేయాలి కదా. ఇదిగోండి మటన్ వేస్తున్నాను.
మటన్లో ఉడకబెట్టినప్పుడు కొంచెం వాటర్ వస్తుంది కదా, అది కూడా వాటర్ కూడా కొంచెం అట్టు పెట్టాను అనమాట అందులోనే వేసేసి. ఎందుకంటే అందులో సారం కదా, అది ఉంటేనే టేస్ట్ అనమాట. మనం అందుకనే మొత్తం ఒకే దానిలో వేసేసుకోకూడదు, మనకి మిగిలిద్ది కొంచెం, ఇంక వేరే దానిలో కొంచెం మటన్ వేసుకుని వండుకుందాం అనుకున్నప్పుడు. అయ్యో కొంచెమే మటను, అందుకని దోసకాయ ఎక్కువ వేసాను. మటన్ ఎక్కువ ఉంటే దోసకాయ తక్కువ వేసేదాన్ని. ఉడకనిచ్చేద్దాం. మటన్ కర్రీ, మటన్ దోసకాయ కర్రీ అనమాట.